ఆంధ్రప్రదేశ్లో కొన్ని కొన్ని సంఘటనలు చూస్తే ఒళ్ళు గగులు పొడుస్తుంది. ఎంత దారుణం అంటే కొన్ని వార్తలు, కొన్ని నిజాలు వేరే పత్రికల్లో ప్రభుత్వాన్ని ఏమంటారు వ్యతిరేకించే పత్రికల్లో నిజాలు వచ్చినా కూడా కొందరైతే నమ్మరు, కొందరైతే జీర్ణించుకోలేరు, కొందరైతే దాని మీద ఎదురుదాడి చేస్తారు కదా. అందుకని ఈ సంఘటన ప్రభుత్వానికి గెజిట్ పత్రికగా, టీడీపీకి గెజిట్ పత్రికగా ఉండే రాజగురు పత్రిక అంటారు కదా, ఆ పత్రికలోనే రాశారా లేదా అని వెతికితే వాళ్ళే రాశారు. అందులో ఉన్న దాని ప్రకారమే యాజ్ it is వాళ్ళ వార్తనే చూడండి. యువతిపై రౌడీ షీటర్ల అత్యాచారం హెడ్డింగ్. ఏలూరు నగరంలో ఇద్దరు రౌడీ షీటర్లు బరి తెగించారు. ఫుల్లుగా మద్యం తాగి అర్ధరాత్రి ఓ ఇంటి తలుపులు పగలగొట్టి, I'm repeating, ఫుల్లుగా మద్యం తాగి అర్ధరాత్రి ఓ ఇంటి తలుపులు పగలగొట్టి, రెండుసార్లు చాలుగా రిపీటింగ్, అవసరమైతే మళ్ళీ కొంచెం వెనక్కి పోయి వినండి. తలుపులు పగలగొట్టి ఆ ఇంట్లోని యువతిని ఎత్తుకెళ్ళి అఘాయిత్యానికి పాల్పడ్డారట. ఫుల్లుగా మద్యం తాగి ఓ ఇంటి తలుపులు బద్దలు కొట్టి ఆ ఇంట్లో ఉన్న అమ్మాయిని ఎత్తుకొని వెళ్ళి అత్యాచారానికి పాల్పడ్డారట. బాధితురాలి ఫిర్యాదుపై తొలుత స్పందించని పోలీసులు. I'm repeating, బాధితురాలి ఫిర్యాదుపై తొలుత స్పందించని పోలీసులు తర్వాత లేటుగా గురువారం కేసు నమోదు చేశారట. అంటే ఉన్నతాధికారులకు తెలిసిందట, వాళ్ళు సీరియస్ అయితే కేసు పెట్టారని వేరే పత్రికలో రాసుకుంటూ వచ్చారు. వీళ్ళేం రాశారో చూద్దామని ఇది ఏమంటారు ఈ ఐటెం చదవాల్సి వస్తుంది. ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఓ యువతి ఏలూరుకు చెందిన స్నేహితురాలి ఇంటికి కొన్నాళ్ల కిందట వచ్చింది. ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఒక అమ్మాయి ఏలూరుకు చెందిన ఇంకొక ఫ్రెండ్ ఇంటికి కొన్నాళ్ల కిందట వచ్చిందట. ఈ నెల 2న ఆమె కుటుంబ సభ్యులు తిరుపతికి వెళ్ళారట. ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు మాత్రమే ఉన్న విషయం తెలుసుకున్న కొత్తపేటకు చెందిన రౌడీ షీటర్లు పులిగడ్డ జగదీష్ బాబు, లావేటి భవానీ కుమార్ అర్ధరాత్రి వారి ఇంటి వద్దకు వెళ్ళారు. చూడండి, తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. తలుపులు పగలగొట్టి యువతలను బెల్టుతో కొడుతూ భయభ్రాంతులకు గురి చేశారు. వాళ్ళ గెజెట్ ప్రభుత్వానికి గెజిట్ పత్రికగా ఉండే పత్రికల వార్త ఇది. తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి బెల్టు తీసుకొని అమ్మాయిలను కొడుతూ భయభ్రాంతులకు గురి చేశారు. ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చిన యువతిని ఎత్తుకెళ్ళి అక్కడి నుంచి సమీప సచివాలయం ప్రాంగణంలో తీసుకెళ్ళి జగదీష్ బాబు అత్యాచారానికి పాల్పడ్డాడట.
బా ఏం దారుణమయ్యా. ఇంట్లో ఉంటే ఇంటికెళ్ళి తలుపులు పగలగొట్టుకొని లోపలికి వెళ్ళి బెల్ట్తో కొడుతూ ఒక అమ్మాయిని ఎత్తుకెళ్ళి సమీపంలో అక్కడ సచివాలయం ఉంటే ఆ సచివాలయం దగ్గరికి లాక్కెళ్ళి సచివాలయ ప్రాంగణంలోకి లాక్కెళ్ళి అత్యాచారం చేశాడట. బా ఏం ఘోరమయ్యా ఇది. మరో యువతిని ఇంట్లోనే నిర్బంధించారట. విషయం ఎవరికైనా చెబితే చంపేస్తామని బెదిరించారట. 3న తెల్లవారుజామున యువతులిద్దరూ రెండో పట్టణ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారట. పోలీసులు పట్టించుకోకుండా వారిని పంపేశారట. వామ్మో, అత్యాచారం చేశారని చెబితే పోలీసులు పట్టించుకోకుండా పంపించేశారా? విషయాన్ని గోప్యంగా ఉంచారా? ఎందుకు? అత్యాచారం జరిగి అంత ఘోరం జరిగితే పంపించేయడం ఏంది, విషయాన్ని గోప్యంగా ఉంచడం ఏంది? అయితే ఆ విషయం ఉన్నతాధికారులకు తెలుస్తుందేమోనని చెప్పి గురువారం కేసు పెట్టారట. వీళ్ళు ఇట్లా రాసుకుంటూ వచ్చారు, దీని వెనక ఇంకేం జరిగింటుందో. ఎంత ఘోరం చూడండి. ఫుల్గా తాగి అర్ధరాత్రి ఇంటి మీదకి వెళ్ళి తలుపులు పగలగొట్టి బెల్లుతో అమ్మాయిలను కొట్టి ఒక అమ్మాయిని ఈడ్చుకెళ్ళి సచివాలయంలో అత్యాచారం చేసే పరిస్థితిని అద్రా బాబు.